కృష్ణ. ఇవాళ మీ అందరికీ మంచి యూస్ఫుల్ థింగ్తో వచ్చేసానండి. ఏంటమ్మా అంటే, చాలామంది ఫంక్షన్స్ చేసుకునేటప్పుడు హల్దీస్ చేసుకుంటారు కదా, దానికోసం జ్యువెలరీ ఏం వాడుతుంటారు? Mostly flowers. ఈసారి ఇలా ఉలన్తో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్ ఎలాగో కనిపిస్తుంది కాబట్టి మీకు నిన్న నేను సినిమాకి వెళ్ళినప్పుడు ఒక మంచి విషయం జరిగిందండి. మంచి విషయం అంటే నా కోడలు అనిపించింది అనమాట, మా అన్నయ్య వాళ్ళ పాప. ఏంటమ్మా ఏం చేసింది ఇంతకీ అంటే, పాప మాడ హార్డ్లీ వాడు ఇంటరో డిగ్రీయో అలా చదువుకునే ముగ్గురు పిల్లలు వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళలో ఒక టాన్ చేసుకొని వచ్చాడు. బాగా టాన్ ఎక్కువ ఉందన్నమాట, చిరిగి చిరిగినట్టు ఉంది. కానీ నా కోడలి పిల్ల ఏం చేసింది తెలుసా? అత్త వాడెవడో చూడు చినిగిపోయిన ప్యాంట్ వేసుకున్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ వాడిని రోస్ట్ చేశారు చూడండి. సినిమా అయిపోయాక కూడా వాడు ఎదురుపడ్డాడు పాపం. తర్వాత కూడా అంటూనే ఉంది, బాబోయ్ వాడు ఎక్కడొచ్చి కొట్టేస్తాడని మేము భయపడ్డాం. కానీ వాళ్ళు ఫన్గానే తీసుకున్నారు. బాయ్ పాప అంటే వాళ్ళకి చెప్పలేదు, ఎందుకు అత్త వాళ్ళు చినిగిపోయిన ప్యాంట్ వేసుకున్నారంటే, పాపం నాన్న వాళ్ళ దగ్గర డబ్బులు లేవు అందుకే వేసుకున్నారు.